ఈరోజు మనం బీటెక్ అయిపోయిన తర్వాత లేదా బీకామ్ అయిపోయిన తర్వాత ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం ఒక ఇంపార్టెంట్ వీడియో చేయబోతున్నాం. యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికా యూఎస్కి వెళ్ళే వాళ్ళు, వెళ్దాం అనుకుంటున్న వాళ్ళు ఏం చేయాలి, వాళ్ళకి కావాల్సిన యూనివర్సిటీస్ ఎలాంటివి ఉంటాయి, వాళ్ళు ఎప్పుడు లోపల అప్లై చేసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన పరీక్షలు అండ్ గురించి డిస్కస్ చేస్తాం. సో మనతో శశాంక్ గారు ఉన్నారు from Abacus Overseas Education. Hello అండి
హలో అండి.
శశాంక్ గారు. So first of all, what types of universities are there in U S? ఇంకెలాంటి స్టూడెంట్స్ చూస్ చేసుకోవాలి, దీని గురించి కొంచెం వివరిస్తారా?
షూర్ అండి. There are almost four thousand five hundred universities and colleges in U S A అండి. There are three different type of universities అండి: state universities, public universities, private universities. ఇందులో almost all five hundred to thousand top tier one universities ఉంటాయండి. ఇందులో స్టూడెంట్స్ ప్రైవేట్ యూజ్ చూస్ చేసుకోవచ్చు, పబ్లిక్వి చూసుకో చేసుకోవచ్చు, స్టేట్వి చేసుకోవచ్చు. The only one thing before they should particularly check is their accreditations. వీళ్ళ అక్రిడేషన్ ఎన్ని ఇయర్స్ వరకు ఉంది. ఇంతకుముందు మనకు తెలిసిన కొన్ని ఘటనలు అలా బ్లాక్ లిస్ట్ యూనివర్సిటీస్ అలా కాకుండా కొంచెం అక్రిడేషన్స్ బాగున్నవి, కొంచెం స్టాండర్డ్స్ ఉన్న యూనివర్సిటీస్ చూస్ చేసుకోవాలండి. ఆ దానికోసం మీరు ఒక అప్రాప్రియేట్ రీసెర్చ్ చేసుకోవాలండి, లేదా ఒక బ్రాండెడ్ కన్సల్టెన్సీ కన్సల్టెన్సీ దగ్గరికి వెళ్తే అండి, they will definitely guide you to the best universities.
ఎప్పుడు లోపల అప్లై చేయాలి? సపోజ్ స్టూడెంట్ టూ థౌజండ్ ట్వంటీలో లేదా టూ థౌజండ్ ట్వంటీ వన్లో పాస్ అవుట్ అవుతున్నారు, ఇప్పుడు ఫైనల్ ఇయర్లో ఉన్నారు, fourth semester as of now చదువుతున్నారు, ఫోర్త్ ఫోర్త్ ఇయర్లో fourth ఇయర్లో first or second semester whatever it they are studying.
షూర్ అండి. Fourth first semester, yes, sure అండి.
అయితే వాళ్ళు ఎప్పుడు లోపల అప్లై చేయమంటారు so that they can immediately without any educational gap they can continue?
Definitely అండి. If you are looking for the tier one universities or top universities అండి, at least I suggest eight to ten months ముందు అప్లై చేయాలండి. So we have ample of time for submission of the test scores, లేదా కొంచెం స్కాలర్షిప్స్ బాగా రావడానికి, అడ్మిషన్ అంబిషియస్ యూనివర్సిటీలో అడ్మిషన్స్ రావడానికి కొంచెం అట్లీస్ట్ టాప్ యూనివర్సిటీస్ అండి. Let's think like మనం నెక్స్ట్ సెప్టెంబర్కి వెళ్ళాలనుకోండి, మనం లాస్ట్ డిసెంబర్ లోపల ఫినిష్ చేసి ఉండాలండి నార్మల్ టైంలో. As if you know this is pandemic అండి, కొంచెం డెడ్ లైన్స్ డిలే చేశారండి. మనం ఇప్పుడు జాన్ ఎండింగ్ వరకు టాప్ యూనివర్సిటీస్ అండి, కొంచెం mediocre universities Feb ending March వరకు చేసుకోవచ్చండి.
ఈ scholarship deadlines and application deadlines ఈ రెండు ఒకటే అంటారా?
లేదండి, యూనివర్సిటీ యూనివర్సిటీ వైజ్ ఉంటాయి. స్కాలర్షిప్ డెడ్ లైన్ కొంచెం ఎర్లీగా ఉంటుందండి. అందులో క్వాలిటీ ఆఫ్ అప్లికేషన్స్ స్కాలర్షిప్స్ ఇస్తారు. For suppose January thirty first scholarship deadline ఉంటాయండి, యూనివర్సిటీ డెడ్ లైన్ వచ్చేసి March thirty first March thirty first ఉంటుందండి. బోత్ are different అండి. ఎంత ముందు అప్లై చేసుకుంటే అంత బెనిఫిట్స్ ఉంటాయండి.
అపార్ట్ ఫ్రమ్ స్కాలర్షిప్స్, ఎర్లీ అప్లికేషన్తో మనకేం బెనిఫిట్స్ ఉంటాయి?
ఎస్ అండి, ఈ ఎర్లీ అప్లికేషన్ చేసుకోవడం వల్ల the major benefit అండి, మనం ఏమైనా పెండింగ్ డాక్యుమెంట్స్ ఉంటే సబ్మిట్ చేయడానికి టైం మనకు చాలా ఎక్కువ ఉంటుంది. మనం డెడ్ లైన్స్లో మీట్ అవ్వి మనం అప్లికేషన్ ఫీ వేస్ట్ చేసుకోకుండా ఉంటాము. సెకండ్ థింగ్ అండి, మనం స్కోర్ రిపోర్టింగ్స్ అడుగుతారు U S A tier one top universities అన్నీ, లైక్ జీఆర్ఈ రిపోర్ట్ చేయమని, స్కోర్ రిపోర్ట్, ఐఎల్ట్స్ రిపోర్ట్ చేయమని. వీటన్నిటికీ ఎర్లీ అప్లై చేసుకోవడం వల్ల మనకు యాంపుల్ ఆఫ్ టైం ఉంటుందండి. ఇంకొకటి అండి, first come first serve most of the universities first come first serve basis most of the universities follow అవుతాయి. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎంత ముందు అప్లై చేస్తే అంబిషియస్ యూనివర్సిటీస్ కూడా అడ్మిషన్స్ వచ్చే అవకాశాలు పెరుగుతాయి. స్కాలర్షిప్ ఫండింగ్ ఎక్కువ రావడానికి, ఫర్ స్కాలర్షిప్ గ్రాంట్ ఎక్కువ రావడానికి అవకాశాలు ఉంటాయండి.
G R E exam, graduate entrance test, ఇది అవసరం ఉందండి? ఇది మ్యాండేటరీ?
అబ్సల్యూట్లీ అండి. Most of the universities due to this pandemic అండి, most of the universities G R E అనేది వేవర్ ఇస్తున్నాయండి. యూనివర్సిటీ వరకు ఇది అవసరం లేదండి. బట్ మనకు ఒక మంచి అడ్మిషన్ వచ్చిన తర్వాత మనం visa కి వెళ్ళినప్పుడు visa థింగ్లో G R E plays the major role అండి. visa ఆఫీసర్ జిఆర్ఈ ఉంటే visa గ్రాంట్ చేసే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయండి. So absolutely I recommend all the students to take G R E, at least score above three hundred plus అండి.
ఇప్పుడు other than G R E what other exams, A exams రాస్తే మనం అబ్రాడ్ వెళ్ళొచ్చు, యూఎస్కి వెళ్ళొచ్చు?
షూర్ అండి. If you're trying for masters అండి, any English exam like I E L T S కానీ, టోఫెల్ కానీ, పీటీఈ కానీ, there are some other exams అండి, ఐటెప్ అని, డ్యూలింగో అని, ఇంకా చాలా చాలా ఉన్నాయండి. But these are the major three exams అండి. ఇందులో ఏదైనా ఒక ఇంగ్లీష్ రాయాలండి. Plus if you're trying for M S, G R E రాయాలండి. If you're trying for M B A, GMAT రాయాలండి.
ఈ ఎగ్జామ్స్ కోసం ఇప్పుడు ఏదో హోమ్ బేస్డ్ ఆప్షన్స్ వచ్చాయంటున్నారు, G R E at home or GMAT at home, IELTS indicator ఇట్లాంటివి.
అవునండి,
సో ఇవి తీసుకోమంటారా?
షూర్ అండి.
Do you recommend? Is it valid first of all?
ఇప్పుడు ఆల్మోస్ట్ ఆల్ అన్నీ హోమ్ బేస్ కాకుండా అండి సెంటర్ బేస్ నడుస్తున్నాయండి. అండ్ ఖచ్చితంగా ఇవన్నీ లీగల్లీ యూనివర్సిటీస్కి అయితే ఎలిజిబుల్ అవుతాయండి. బట్ మనం ఎంబసీకి వెళ్ళినప్పుడు ఈ స్కోర్స్ చెప్తే అండి, ఎంబసీ visa ఆఫీసర్ అంత ఈ స్కోర్స్ని క్రెడిబుల్గా చూడగలగరండి. లైక్ ఇప్పుడు canada visa వాళ్ళు క్లియర్గా చెప్పేస్తారు, we don't take any online exams అని చెప్పేసి, ఇంట్లో కూర్చొని రాసేవి హోమ్ బేస్డ్ టెస్ట్ ఏమీ యాక్సెప్ట్ చేయరని. అలా యూఎస్ వాళ్ళు అఫీషియల్ స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదండి. కొన్ని యూనివర్సిటీస్ వరకు యాక్సెప్ట్ చేస్తున్నారండి. But I strongly recommend to go and take the test center exams అండి.
ఇప్పుడు can you recommend about can you talk about యూఎస్లో ఇప్పుడు trending ట్రెండ్ ఎలా నడుస్తుంది? Trump is outgoing and Biden is incoming.
Sure అండి. యాజ్ if you know అండి, Biden is very immigrant friendly అండి. అండ్ బైడెన్ రాగానే అండి ఇమిగ్రేషన్లో చాలా రిఫార్మ్స్ వస్తున్నాయండి. లైక్ హెచ్ వన్ బిలో క్యాప్ తీసేయడం కానీ, కంట్రీలో క్యాప్ తీసేయడం కానీ, అంటే అండి బైడెన్ రావడం ఇండియన్స్కి ఒక మేజర్ అడ్వాంటేజ్ అండి. మళ్ళీ ఆల్రెడీ యూఎస్ మార్కెట్లో కూడా స్వింగ్ బాగా trending లో ఉందండి. చాలామంది పిల్లలు లాస్ట్ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే చాలామంది పిల్లలు వచ్చేసి మా దగ్గర రిజిస్ట్రేషన్స్ అవుతున్నారండి. USA ఎంక్వైరీస్ చాలా పెరుగుతున్నాయి. అండ్ ఈ ఈ మధ్యకాలంలో అండి మేము పంపించిన యూఎస్ వీసాస్ అందరూ మోస్ట్ ఆఫ్ the visas బాగా ట్రైన్ అయ్యి వెళ్ళి visa ఆఫీసర్ని కన్విన్స్ చేయగలిగి ఒక డీసెంట్ యూనివర్సిటీ, ఒక డీసెంట్ స్కోర్స్ అని వెళ్తామండి. మోస్ట్ ప్రాబ్లీ పిల్లలకు వీసాలు వస్తున్నాయండి. లాస్ట్ టూ ఇయర్స్తో కంపేర్ చేసుకుంటే అండి, now the U S A visa trend is very good అండి.
ఇప్పుడు Abacus దగ్గరికి ఒక స్టూడెంట్ వస్తే వాళ్ళు మీ Abacus ఏం సర్వీస్ అందిస్తుంది?
షూర్ అండి. Right from the short listing అండి, ఫస్ట్ వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి, అసలు వాళ్ళ అంబిషియస్ యూనివర్సిటీస్ ఏంటి, వాళ్ళకి షార్ట్ లిస్ట్ ప్రాపర్గా ఇచ్చి డాక్యుమెంటేషన్ ప్రాపర్గా చేయించి వాళ్ళకు అంబిషియస్ ఏంటి, సేఫ్ ఏంటి, మోడరేట్ ఏంటి, ఒక five to six university short list చేయించి అప్లై చేయించి వాళ్ళకు ఫాలోఅప్స్ చేయించి అడ్మిషన్ I twenty తెప్పించి అందులో which university decide అని మేము హెల్ప్ చేసి దానిపైన వాళ్ళకు we visa slot book చేయించి ప్లస్ వాళ్ళకు visa ట్రైనింగ్ ఎలా ఉంటుంది, ఫైనాన్షియల్ వాళ్ళ ఫాదర్ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కానీ ఫ్యామిలీ ఫైనాన్షియల్ డాక్యుమెంట్స్ కానీ ఎలా సెట్ చేసుకోవాలి, ఇవన్నీ చేయించండి. ఒక స్టూడెంట్ని ఎంబసీ ఆఫీసర్ని ఎలా అయితే కన్విన్స్ చేయాలో ఆ బాడీ పోస్చర్స్ కానీ ఆ బాడీ లాంగ్వేజ్ కానీ మనం వెళ్ళి చెప్పాల్సిన ఆన్సర్స్ కానీ ఇవన్నీ మేము completely mock session interviews conduct చేస్తామండి. ఇవన్నీ చేయడంలో వాళ్ళ facial expressions, each and small detail things matters అండి. సో ఆ మనకి ఇచ్చిన thirty seconds or forty seconds టైంలో how to convince the visa officer అనేది మనం పర్టికులర్గా నేర్పిస్తామండి. అండ్ ఓన్లీ మనకు almost all six hundred plus university tie-ups only from the U S A ఉన్నాయండి. And all are tier one universities అండి అండ్ అక్రిడిటెడ్ యూనివర్సిటీస్ అండి. సో మన దగ్గర మన దగ్గర నుంచి అప్లై చేసుకుంటే మంచి స్కాలర్షిప్స్ తెప్పియడం కానివ్వండి, అసిస్టెంట్షిప్స్ తెప్పియడం కానివ్వండి, ఒక టాప్ యూనివర్సిటీలో ప్లేస్ చేయడం కానివ్వండి, and end of the day వాళ్ళకి visa తెప్పించి pre departure post departure help చేయడం అండి మన స్పెషాలిటీ అండి. అండ్ ఈ రోజు వరకు అండి మనం ఓన్లీ ఈ నార్త్ అమెరికాలో సిక్స్టీన్ థౌజండ్ ప్లస్ స్టూడెంట్స్ని ప్లేస్ చేశామండి.
Thank you Shashank గారు, thank you for your time అండి.
Thank you so much అండి.